మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi, hello viewers, welcome to Suman TV. APUWJ ఆధ్వర్యంలో ఎప్పుడూ లేని విధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో first time floodlights under cricket కింద జర్నలిస్టులు అందరూ కూడా ఇక్కడ క్రికెట్ ఆడుతున్నారు. ఇక్కడ మరికొంతమంది ప్లేయర్స్ ఉన్నారు. వారి మాటల్లోనే వారి యొక్క అనుభవం ఎలా ఉందనేది ఒకసారి వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, అసలు మీరు అసలు మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి, అసలు ఎలా ఉంది అసలు?
నిజంగా ఫస్ట్ టైం మేము ఈ ఫ్లడ్ లైట్లు ఆడడం. నిజంగా జర్నలిస్టులకి ఎప్పుడు మేము డే ఆడేవారం కానీ ఫ్లడ్ లైట్లు ఆడడం మాకు మంచి అనుభూతి ఉంది. మాకు ఈ కండక్ట్ చేసిన చందుకి కానీ వాళ్ళ ఆర్గనైజేషన్ టీం కానీ మరీ మరీ thanks. అలాగే సపోర్టింగ్ కానీ మా ప్లేయర్స్, అలాగే ఇతర ప్లేయర్స్ ఎక్కడి నుంచి పాడేరు నుంచి ప్లస్ వైజాగ్, పెందుర్తి బాగా కండక్ట్ చేశారండి. అలాగే ఇలాగే నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా ఇంకా బాగా కండక్ట్ చేయాలని ఆర్గనైజేషన్ టీం కోరుకుంటున్నాను.
Thank you sir. Sir, మీరు చెప్పండి సార్, మీ ఒపీనియన్ చెప్పండి, మీ ఎక్స్పీరియన్స్.
చాలా బాగుంది నిజంగా చెప్పాలంటే, ఫెంటాస్టిక్ ఎక్స్పీరియన్స్ చెప్పాలంటే. ఎందుకంటే మేము ఎప్పుడు కూడా జర్నలిస్ట్ అంటే ఉదయం నుంచి రాత్రి వరకు ఫీల్డ్లోనే ఉండాల్సి వస్తుంది. నేను టైంకి ఫుడ్ ఉండదు, యాక్టివిటీ ఉండదు. దానివల్ల అందుకే మీకు చూస్తే అర్థమైపోద్ది, ఈ రోజు చూస్తే ఆ రన్నింగ్ కానీ మూమెంట్స్ ఇవన్నీ చూస్తే అర్థమైపోతుంది. అలాంటిది కూడా ఈ టోర్నమెంట్ ఉందని చెప్పి అందరూ కూడా కోఆర్డినేషన్గా, మెయిన్ టీం అన్నాక కోఆర్డినేషన్ ఉండాలి. జర్నలిస్టులందరినీ కూడా ఒక ఐక్యంగా ఉంచడం అనేది కూడా ఒక చాలా మంచి ప్రయత్నం. అందులో భాగంగానే ముఖ్యంగా ఎవరైతే ఆర్గనైజర్స్ మా రామన్న కానివ్వండి, లేకపోతే చందు కానివ్వండి, ఇంకా మాకు సపోర్ట్ చేసిన ఇంకా బ్యాక్ ఎండ్ మాకు ఎంపైరింగ్ టీం అన్ని సపోర్ట్ చేసిన ఫనీ కానివ్వండి, వీళ్ళందరూ కూడా నిజం చెప్పాలంటే చాలా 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 మంచి హార్డ్ వర్క్ చేశారు. ఇంతమందికి అంటే ఈవెన్ మీరు చూస్తున్న టీ షర్ట్ నుంచి అన్నీ కూడా మా అందరికీ అంటే మేము ఒక ఫ్రాంచైజీకి ఆడుతున్న ఫీలింగ్ అయితే వచ్చింది. అదే మేము ఒక ఏదో జర్నలిస్ట్ టోర్నమెంట్కి వచ్చినట్టు కాదు, ఒక ఫ్రాంచైజీకి ఆడినట్టు అయితే వచ్చింది. ఒక మాకు చెన్నై సూపర్ కింగ్స్ అని పేరు పెట్టి సరదాగా మాలో మేము ఒక ధోని అని, ఒక సరదా జడేజా అని చెప్తూ అలా సరదాగా మాలో మా ఆడుకున్నాం. నిజంగానే సెమీఫైనల్ వరకు వచ్చాము. సెమీఫైనల్లో పరవాడ టీం ఈరోజు మా మీద విజయం సాధించింది. ఆటల్లో ఖచ్చితంగా వాళ్ళు గెలుస్తారు, ఒకరు ఓడిపోతారు. ఎవరు గెలిచినా జర్నలిస్టులు గెలుస్తారు అంతిమంగా కూడా. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి మంచి మాకు అవకాశాన్ని, ఈ ఫ్లడ్లైట్లు ఆడే అవకాశాన్ని, అంటే ఈరోజు ఒక్కొక్కడు ఒక ఇంటర్నేషనల్ ప్లేయర్లా ఫీల్ అయ్యాడు. ముఖ్యంగా చందు కానివ్వండి, రాము అన్నకు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా స్పెషల్గా thanks చెప్తున్నాను. ఎందుకంటే ఇంత మంచి అవకాశం ఇచ్చారు. ఇది ఎవ్రీ ఇయర్ కంటిన్యూ చేయాలి. ఈసారి నుంచి మా వంతు ఎంత బాగా ఆర్గనైజ్ చేశారు కాబట్టి నెక్స్ట్ ఇయర్ కొంచెం మమ్మల్ని కూడా కొంచెం కలిపితే మేము కూడా మా వంతు ఏ సహాయం కావాలన్నా ఖచ్చితంగా మా నుంచి కూడా స్పాన్సర్షిప్ కానివ్వండి, లేకపోతే ఇంకేదన్నా సజెషన్స్ కానివ్వండి, ఖచ్చితంగా చేసి పెడతాం. Thank you. Next year ఇంకా కొంతమంది లేడీస్ టీం కూడా ఒకటి ఏర్పాటు చేస్తే మీలాంటి మహిళా జర్నలిస్టులు కూడా వచ్చి వాళ్ళు కూడా ఆడితే ఇంకా బాగుంటుందని నా అభిప్రాయం, అంతే.
వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ ని మనతో పంచుకోవడానికి మరికొంతమంది టీం వాళ్ళు అయితే మన దగ్గర ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అసలు మీరు ఏ మండలం నుంచి వచ్చారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము వచ్చింది గాజువాక నుంచి అండి. మేము ఈ జర్నలిస్ట్ టోర్నమెంట్ చాలా టోర్నమెంట్స్ ఆడాం. ఫస్ట్ టైం ఏంటంటే ఫెడ్లైట్లో ఆడేది అనేది తెలుగు రాష్ట్రాల్లో ఇదే first time. Actual organisers Ravi కానీ చందు కానీ చాలా పెద్ద దీనికోసం చేస్తున్నారు, చాలా కష్టపడ్డారు. దాంతో మేము కూడా అంటే ఎలాగవుతుందా అని టెన్షన్తో వర్ష క్లైమేట్ సహకరించిపోయినా కానీ వాళ్ళ ఆర్గనైజర్లకి రాత్రి పగలు కష్టపడి ఈ టోర్నమెంట్ దగ్గర దగ్గర 11 టీంల దగ్గరకు వచ్చి అరేంజ్మెంట్స్ కానీ మొత్తం మొత్తం అన్ని బాగా చూసుకున్నారు.
యాక్చువల్లీ ఆర్గనైజ్ చాలా బాగా ఎంకరేజ్ చేశారు. మొత్తం 11 టీంలకు కూడా ఫుడ్ ఏంటి, నెక్స్ట్ వాటర్ ఏంటి, వాటర్ సదుపాయం ఏంటి, ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీ వన్. ముఖ్యంగా ఏంటంటే ఎవ్రీ వన్ టీమ్కి ప్రతి ఒక్కరు కూడా ఒక టీ షర్ట్స్ అనేవి కూడా చేంజింగ్ అండి. మొత్తం అన్ని బాగా ఎంకరేజ్ చేశారు మొత్తం అంతా కూడా.
యాక్చువల్గా ఇది యాక్చువల్ సుమన్ టీవీ కూడా thanks చెప్పాలి, ఎందుకంటే సుమన్ టీవీ కూడా కొలాబరేషన్ అయింది దీంతో. ఫస్ట్ ఇది మా మోస్ట్లీ తెలుగు రాష్ట్రాల్లో కూడా అంటే మన ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కానీ ఇటువంటి టోర్నమెంట్ జరగలేదు. మన ఐపీఎల్ అని చూసాం, ఇదేంటంటే most JPL journalist premier league అనేది ఇప్పటి వరకు ఎక్కడా జరగలేదు, చరిత్రలో అయితే ఎక్కడా చేయలేదు. ఇదనేది నాకు తెలిసి అయితే ఇది సూపర్ సక్సెస్ టోర్నమెంట్. ఆర్గనైజర్స్ రవికి అలాగే చందు యాదవ్కి మేము మా క్రికెట్ గాజు టీం తరఫున కృతజ్ఞతలు thanks చెప్తున్నాం.
యాక్చువల్గా జర్నలిస్టులు అనేవాళ్ళు ఎంతో వర్క్ ఒత్తిడితో ఉంటారు. అలాంటి వాళ్ళు హెల్త్ పరంగా, స్పోర్ట్స్ పరంగా ముందుకు తీసుకెళ్లాలని ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో రవి తమ్ముడు, చందు ఇద్దరు ఎంతో కష్టపడి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేశారు. సో ఈరోజు ఎంతో మంది అన్ని ఈ మూడు జిల్లాలు, ఉత్తరాంధ్రలో అన్ని జిల్లాల నుంచి వచ్చి ఈరోజు పార్టిసిపేట్ చేశారు. సో ఫెడరలిస్ట్లో ఫస్ట్ టైం మన రెండు రాష్ట్రాల్లో ఈ స్పోర్ట్స్ పెట్టడం చాలా ఆనందంగా ఉంది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ వాతావరణం చూసిన తర్వాత వచ్చిన ప్రతి ఒక్కరు కూడా గెస్ట్స్ అవ్వచ్చు, అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే కుర్రోళ్ళు ఇద్దరైనా సరే చాలా సక్సెస్ చేశారు.
అసలు జర్నలిస్టులు అంటేనే ఒత్తిడితో కూడుకున్న విధుల్లో ఉంటారు. అలాంటిది ఇంత మంచి వాతావరణంలో మన విశాఖ జిల్లా ఏపీడబ్ల్యూజే వాళ్ళు నిర్వహించడం చాలా మంచి విషయం. ఇది మంచి శుభపరిణామం. అయితే ఇక్కడ ఏపీడబ్ల్యూజే విశాఖ జిల్లా నుంచి మన రామచంద్ర గారు, రామ్ గారు చాలా సహకరించారు మా జర్నలిస్టులందరికీ. అదేవిధంగా చందు, రాహుల్, రవి అండ్ పవన్, చరణ్ వీళ్ళంతా కూడా మా మూడు ప్రాంతాలు అంటే ముఖ్యంగా అనకాపల్లి, విశాఖ జిల్లా, అల్లూరి సీతారామ జిల్లా నుంచి వచ్చిన క్రీడాకారులందరికీ కూడా ఇక్కడ సౌకర్యాలు కల్పించారు, చాలా బాగా కల్పించారు. విశేషం ఏంటంటే అక్రిడేషన్ జర్నలిస్టులకి మొట్టమొదటిసారి ఈ రెండు రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఎవరు పెట్టలేదండి. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు కూడా ఈ ఫ్లడ్ లైట్ వెలుతురులో ఎవరు కూడా ఈ విధంగా టోర్నమెంట్ పెట్టలేదు. ఇది మొదటిసారి. అంటే మేము మా ప్రాంతాల్లో పెట్టినా ఎప్పుడు కూడా ఇలాంటి టోర్నమెంట్ అయితే మేము పెట్టలేదు. మేము పెట్టాం కానీ పర్వాడ్ జర్నలిస్ట్ స్పోర్ట్స్ వెల్ఫేర్ అసోసియేషన్తో పెట్టాం. కానీ ఇంత గొప్పగా, ఇంత గ్రాండ్గా అనేది మేము మొదటిసారి పెట్టడం, వీళ్ళు పెట్టడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేడం. మేము ఫైనల్కి వచ్చాము పరవాడ ప్రాంతం నుంచి.
సార్, అసలు అయితే టోర్నమెంట్ ఏ విధంగా సాగుతుంది అసలు? అంటే ఆల్మోస్ట్ ఆల్ 3 డేస్ కంప్లీట్ అయిపోయింది, ఈ రోజు ఫోర్త్ డే. సో అంటే సెమీఫైనల్ వరకు రీచ్ అయిపోయారు, ఇంకా సేపట్లో ఫైనల్స్ కి వస్తారు.
మీ ఫైనల్కి వస్తాం మేడం.
అసలు మీరు ఫైనల్ కి వచ్చేసారు. అసలు టోర్నమెంట్ ఏ విధంగా సాగింది సార్? అసలు అంటే మీకు ఇచ్చే ట్రైనింగ్ పరంగా కానీ, లేదంటే ఆల్రెడీగా మీరు ట్రైన్డా, ఇక్కడ ఏమైనా మీకు సపోర్ట్ ట్రైనింగ్ పరంగా ఏమైనా సపోర్ట్ ఇచ్చారా? ఇవన్నీ ఒకసారి.
లేదండి, ఆర్గనైజర్స్ ఆల్రెడీ మనకు చెప్పడం ఏంటంటే ఎవరైనా కొత్తగా ట్రైనింగ్ తీసుకోవాలనుకుంటే వచ్చి ట్రైనింగ్ తీసుకోవచ్చు అని చెప్పి అన్నారు. కాకపోతే ఇక్కడ పరవాడ టీం ఏంటంటే లాస్ట్ ఒక 5-6 ఇయర్స్ నుంచి క్రికెట్లో కొంచెం బాగానే ఆడేవాళ్ళు, అంటే ఆల్మోస్ట్ అందరూ బాగానే ఆడేవాళ్ళు ఉన్నారు. ఇక్కడ వాతావరణం అంటే నైట్ టైం ఫెడ్ లైట్లో స్పోర్ట్స్ ఇలా కనెక్ట్ చేయడం అనేది చాలా హ్యాపీ విషయం. ఎందుకంటే డే టైం అనేసరికి ఏమైనా న్యూస్ పరంగా ఏమైనా వెళ్ళి గేమ్స్కి ఇలా పార్టిసిపేట్ చేయకపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. నైట్ టైం అనేసరికి 99% ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేయడం ఇవన్నీ జరుగుతూ ఉంటుంది కాబట్టి ఇలా కొంచెం హ్యాపీ అనిపిస్తుంది.
ఫ్రీగా ఉంటారు. ఓకే సార్, అంటే మీకు కంప్లీట్ గా ఆర్గనైజర్స్ ఇక్కడ చాలా మంది ఉన్నారు. అయితే మీరు రిఫరీ కూడా ఉన్నారు కదా, మీకు ట్రైనింగ్ పరంగా కూడా బాగుంది. అయితే ఇప్పుడు మీరు ఫైనల్ కి వచ్చారు, ఇప్పుడు మీరు ఏ టీమ్ తో తలపడిపోతున్నారు సార్?
చూడాలండి, ఇప్పుడు ఇంకా ప్రెసెంట్ గాజువాకకి పాడేరు అవుతుందండి. పాడేరు. సో వాళ్ళు ఏదైతే గెలుస్తారో వాళ్ళతో పాటు మేము ఆడుతాం.
మీరు పరవాడ నుంచి వచ్చారు టోటల్ టీమ్ అంతా.
పర్వాలేదు,
ఓకే, ఇప్పుడు గాజువాక అండ్ పాడేరు.
పాడేరు ఆడుతున్నారు, వాళ్ళు ఎవరైతే గెలుస్తారో వాళ్ళతో మేము ఆడుతాం.
Done done done.